అని మనం అనుకుంటాం. ఆన్ రికార్డు అక్కడ ఉండేటువంటి పరిస్థితులను బట్టి, మనం అవసరాన్ని బట్టి, గిరి ప్రదక్షిణం చేసేటువంటి జన సందోహాన్ని బట్టి అవసరమైతే మనం దాన్ని ఒక అరగంటకో ముందుకు మార్చుకుంటాము.
జెరాక్స్
ఆన్ రికార్డు రెండు గంటల సేపు పాటు మనం అనుకుంటాం సార్. అది నేను రెండు గంటలకు ఆన్ రికార్డు అనుకుంటాను. అవసరం అనుకుంటే జనసందోహాన్ని బట్టి అవస- అరగంట ముందుకు మార్చుకుంటాం. ఆ- అప్పుడు మన
అలా మీరు
సన్నిధిలో గిరిపోతన ప్రదక్షిణ సందర్భంగా ఆయా కార్యక్రమాల్ని వివరించడానికి అని చెప్పని కార్యనిర్వహణాధికారి వారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుంటూ
చేస్తాం సార్.
డిపో దగ్గర మనకు కోల్కొండ
గ్యారేజ్లో పెట్టి గ్యారేజ్లో పెట్టి రెడీ చేస్తాం. అక్కడ అలంకరణ అయిపోతుంది. అక్కడ మీరు కొబ్బరి కొట్టి జెండా ఊపి కొబ్బరి కొట్టి పూజ చేస్తారు.
ఆ బస్సు అక్కడ పూజ అయిపోయి కొబ్బరికాయ కొట్టేసుకుని ప్రారంభిస్తాం.
అక్కడి నుంచి ఇక్కడ పెడతాం, తొలి పాంజర్ పెడతాం.
తొలిపాంస దగ్గర పెడతాం ఆ సమయాన్ని
అక్కడ మన చైర్మన్ గారు, మన లోకల్ మినిస్టర్
భక్తులు తెల్లారి ఉదయం ఆరు గంటల నుంచి
ఇది ఇరవయో తారీఖు
ఆల్రెడీ నాలుగు గంటలకు మొదలెట్టారు సార్.
ఇరవై తేదీ సాయంకాలం నాలుగు గంటలకి రథ రథం ప్రారంభం.
నాలుగు గంటలకి రథం.
తొలిపాంస దగ్గర మనం కొబ్బరికాయ కొట్టడం, అక్కడ పూజ చేస్తాం. పూజ అయిన తర్వాత హారతి, కొబ్బరి కొబ్బరికాయ కొట్టడం, జెండా ప్రారంభోత్సవాన్ని చేసుకుంటూ ప్రారంభిస్తాం. దానికి తగిన ఏర్పాట్లన్నీ.
కూడా వాతావరణం ఉండొచ్చు. ఇది ఇరవయో తారీఖు కానీ ఇరవై ఒకటి కానీ.
అవును అవును
సో ఈ రెండు రోజులకి సిమిలర్ ప్లానింగ్ ఉండాలి, అంతే కదా. జనం ముందే వచ్చేసి స్వామివారిని దర్శనం చేసేసుకుని వెళదాం అనేవాళ్ళు ఒకరు గిరి ప్రదక్షిణ.
స్టాఫ్ మా వెహికల్స్ మాత్రం రెస్ట్రిక్షన్.
రెండోది, ఆ రోజున వెహికల్స్ వెహికల్స్ని మనం పైకి అలౌ చేయాలా లేదా, ఫస్ట్ పాయింట్. మనం యాక్చువల్గా నెక్స్ట్ డే ముప్పై ఐదు ఫ్రీ బస్సులు లాస్ట్ టైం పెట్టారు. అలా బస్సులు పెట్టి వెహికల్స్ ఆపేస్తే ఆపగల ఆపాలా, ఆపితే బస్సుల్ని పేమెంట్ మీద పెట్టాలన్నా ఫ్రీగా పెట్టి పంపించాలా, ఇదంతా మన డిస్కషన్. మనం ఓకే అనుకున్న తర్వాత రేపు కోఆర్డినేషన్ మీటింగ్లో మన డెసిషన్ చెప్పాలా. ఇప్పుడే ఒక ఫైనాలిటీ రావాలి దీని మీద, మళ్ళీ అంబిగ్యూటీ ఉండకూడదు ఎక్కడ. ఫార్టీ సెవెన్ మొన్న forty eight thousand last but one two weeks back, మొన్న కూడా ఫార్టీ థౌసండ్. సో ఇది యాడ్ అయింది అనుకోండి, it may go to sixty, guarantee లేదే, అరవై కూడా వెళ్ళొచ్చు.
అవును, వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు అన్నప్పుడు ట్రాఫిక్ని మనం కంట్రోల్ చేసుకోకపోతే ఎంతమందికైనా దర్శనం ఇప్పించగలం. చందనోత్సవంలో చూసారు మీరు. బట్ మెయిన్
అలాగే మేము ఫోర్ థర్టీ మన ఫోర్ ఓ క్లాక్ పిలిచినటువంటి రాజావారు, ఎమ్మెల్యేలు, మినిస్టర్ అందరినీ పిలుస్తారు. వాళ్ళు అందరూ కూడా ఇక్కడ షెడ్లో తీసుకొచ్చకుండా ఉండాలి సార్. ఎందుకంటే
చేస్తారు,
మళ్ళీ మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఇక్కడ
ఎక్కడ దింపుతారు
ప్రసాద్ బంక్ ముందరండి.
అంటే మళ్ళీ మీరు గోపురం ముందే దింపుతారు.
అలాగే తిరుగుతారు.
మీరు ఎక్కడ దింపుతారు?
దింపుడు అక్కడ
నేను నేను అడిగేది ఆ, ఈ సైన్ బోర్డ్స్ ఇవి రోడ్డు రెండు తిరగదు, వీటన్నిటి సైన్ బోర్డ్స్ పెట్టాలయ్యా. ఎక్కడి నుంచి ఎవరు ఎలా వెళ్ళాలి ఏంటి, జంక్షన్స్ దగ్గర గిరి ప్రదక్షిణ భక్తులకు సూచనలు.
కొండ చుట్టూ పెడతాం సార్.
ఆ?
మీరు డేట్ గిరి ప్రదక్షిణ అని చెప్పేసి.